నమస్తే, మన ఏలూరు మన చందన బ్రదర్స్కి వచ్చేద్దాం. ఇక్కడ సారీస్ అన్ని కూడా స్పెషల్ ఆఫర్స్ తో చాలా అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి ఫ్యాన్సీ సారీస్ అన్ని కూడా చూడండి. చూడండి ఎంత బాగుందో, డబుల్ కాంబినేషన్ వచ్చింది. లుక్ అది కూడా చాలా బాగుంది. ఇవన్నీ సిల్క్ సారీస్ తో మోడల్స్ వస్తాయి. సారీ వర్క్ అంతా కూడా చాలా బాగుంది. సింపుల్ సిల్వర్ స్టోన్ తోటి చాలా లుక్ ఉంది. ఒకసారి అన్ని చూడండి, కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. అన్ని సిల్క్ సారీసే. ఒకసారి అన్ని చూడండి. సారీ కాంబినేషన్ ఎలా వచ్చింది. ఇది వచ్చి హెవీ హెవీ బ్లౌజ్ వస్తుంది మనకి, బెల్ట్ ఇది. సో చూడండి, సారీ వర్క్ అది కూడా చాలా బాగుంది. అవంతిక వర్క్ సారీ. సో చూడండి, మనకి అన్ని కూడా స్పెషల్ ఆఫర్స్ తోనే ఉన్నాయి. స్కై కలర్ సిల్వర్ స్టోన్ తో చాలా బాగుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఒకసారి చూడండి, స్టోన్ వర్క్ ఫ్లవర్ గానీ. ఈ సారీస్ కాకుండా మన స్పెషల్ కౌంటర్ లో కూడా సారీస్ కూడా చాలా ఆఫర్స్ లో ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అది కూడా చూసేద్దాం. Thank you.